సార్, ఎప్పుడు అనిపించలేదా ఈ వయసులో ఇప్పుడు రాజకీయాలు అవసరమా, రిటైర్మెంట్ తీసుకొని హ్యాపీగా ఉండొచ్చు కదా అని? మీ శిష్యుడే అయినటువంటి శివప్రసాద్ రెడ్డి గారేమో మీకు చాదస్తం ఎక్కువైపోయింది, నా మీద హత్య ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి, మీ అబ్బాయి కొండారెడ్డి అని మీరు కలిసి ఆయన మీద హత్యా ప్రయత్నాలు కూడా చేశారు గతంలో, ఇక ముందు కూడా చేయబోతున్నారు అని.
ఒకటి, నేను నిజాన్ని ఒప్పుకునే దమ్ము ధైర్యం నాకుంది.
2019 తర్వాత పూర్తిగా ఇన్యాక్టివ్ అయిపోయిన మీరు కేవలం ఈ కారణం చేతానే మళ్ళీ ప్రజా జీవితంలోకి వచ్చారంటారు?
2014లో నేను
కొన్ని సందర్భాల్లో chandrababu గారిని కూడా మీరు తిట్టారు. మళ్ళీ
chandrababu నాయుడు గారిని తిట్టడం అనేది ఏం జరిగిందంటే,
మీరు ఒక మాట అన్నారు, ఇప్పుడున్న రాజకీయాలు భ్రష్టు పట్టిపోయాయి, నోట్లు ఇస్తే తప్ప ఓట్లు వేయలేని పరిస్థితిలో ఉన్నారు ప్రజలు అని.
ఎవరైనా అంగీకరించాలి ఈ విషయాన్ని.
అంటే మీరు ఇప్పుడు నోట్లు పంచుతున్నారా సార్ మరి ఓట్లకి?
ఇప్పటి వరకు అంత
మీకు రాజశేఖర్ రెడ్డి గారితో పనిచేసిన అనుభవం ఉంది, మీకన్నా వయసులో చాలా చిన్నవాడే కావచ్చు, కానీ ఆయనతో మీకు ఎక్స్పీరియన్స్ చాలా ఉంది, 5 ఏళ్ళు కలిసి చేశారు. సరే, ఆయనకి ఆయన కొడుక్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి?
ఆకాశానికి భూమికి ఉన్నంత డిఫరెన్స్ ఉంది.
ఎలా ఉంది సార్ జగన్మోహన్ రెడ్డి ఈ 5 ఏళ్ల పరిపాలన గురించి ఏం చెప్తారు?
ఏముంది పరిపాలన ఎక్కడుంది
ఇప్పుడు వైఎస్ షర్మిల కూడా రాజకీయాల్లోకి వస్తున్నారు, ఒక పక్క వైఎస్ అవినాష్ రెడ్డి పోటీ చేస్తున్నారు, ఎలా ఉంటుంది అంటున్నారు?
చూడాలి. ఇప్పుడే కొత్తగా మొదలైంది కదా, అంత 2-3 రోజులు అయింది కదా.
వివేకానంద రెడ్డి మా బాబాయిని హత్య చేసిన వాళ్ళకి ఓటు వేయొద్దు అని చెప్తుంది.
100% కరెక్ట్ అమ్మ మాట.
అంటే మీరు అన్నట్టుగా హత్య రాజకీయాలు చేసే వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేసింది అంటారు.
సెంట్రల్ ప్రభుత్వం చేస్తూ ఉంది కదా.
మరి మీరు వాళ్ళతోనే ఇప్పుడు పొత్తు పెట్టుకొని ముందుకెళ్తున్నారు కదా. నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈరోజు మనం ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ రాజకీయ పితామహుడు అని చెప్పాలి. ఎందుకు ఆ మాట అంటున్నానంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రస్తుత రాజకీయాల్లో వయసు రీత్యా అనుభవం రీత్యా చాలా పెద్దవారు, ఇప్పుడు ఉన్నటువంటి chandrababu నాయుడు గారి కన్నా కూడా పెద్దవారని చెప్పాలి. సో ఆయన దగ్గరికి వచ్చేసాము. మరి ప్రస్తుతం ఆయన 8 పదుల వయసులో కూడా చాలా యాక్టివ్గా ప్రజల్లోకి ముందుకు వెళుతున్నారు, ప్రత్యర్థులను గడగడలాడిస్తున్నారు. మరి ఆయన ఏ విధంగా ముందుకెళ్తున్నారు, ప్రస్తుత అభ్యర్థి కూడా మరి ఈ ఎలక్షన్స్లో గెలుపు అవకాశాలకి ఏ విధంగా ఉన్నాయి, ఎలాంటి వ్యూహాలు రచిస్తున్నారు, ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే మేడం. అవునమ్మా,
చాలా యాక్టివ్గా ఉన్నారు.
యాక్టివ్గా ఏదో పల్లె జీవితంలో ఉంటాం మేము. ఏదో వ్యవసాయం సొంతం చేస్తూ ఉండబడిన కారణంగా అప్పుడు కష్టపడ్డాం కాబట్టి ఇప్పుడు ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాం.
8 పదుల వయసు కదా సార్, ఎంత ఉంటుందండి మీ వయసు?
అవును, 81
81. ఈ వయసులో కూడా ఇంటింటి ప్రచారాలు చేస్తున్నారు.
చేస్తున్నాం.
ఏం తింటారు సార్ మీరు? మీ సీక్రెట్ ఏంటి? Health secrets?
ఏం Cigarette? నేను pure vegetarian by birth.
Oh wow.
ఎక్కడ నేను వేరే మద్యం కానీ సిగరెట్ కానీ ఏం మాంసం గింసం గుడ్డు గిడ్డు ఇవన్నీ ఏం లేదు, ప్యూర్ వెజిటేరియన్. రోజుకు నేను ఉదయము మధ్యాహ్నం భోంచేస్తా, రాత్రి కూడా ఏం తినను.
ఓకే
కాబట్టి ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాం.
ఓకే సార్, ఎప్పుడు అనిపించలేదా ఈ వయసులో ఇప్పుడు రాజకీయాలు అవసరమా, రిటైర్మెంట్ తీసుకొని హ్యాపీగా ఉండొచ్చు కదా అని?
అంటే మా ప్రొద్దుటూరులో ప్రస్తుతం ఎమ్మెల్యే గారు ప్రజలను బాగా పీడించి విపరీతమైన డబ్బులు వసూలు చేసి దాదాపు 1000 కోట్ల రూపాయలకు ఆయన 2019లో నామినేషన్ వేసేటప్పటికి అతని ఆస్తి 1,30,00,000 నామినేషన్లో చూపించినాడు. ఇప్పుడు 1000 కోట్ల రూపాయలకు చేరుకున్నాడు. ప్రజలను పీడించి అక్రమంగా క్రికెట్ బెట్టింగ్, మట్కా గుట్కా ఎన్ని రకాల సంపాదనలు ఉన్నాయనేది మా ఎమ్మెల్యేని అడిగితే అన్నీ చెప్తాడు. ఆయనకు తెలిసినన్ని సంపాదన మార్గాలు మరెవరికి తెలియదు. ఆ మాదిరిగా సంపాదించి ప్రజలను విపరీతంగా భూ కబ్జాలు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, పంచాయతీలు కానీ రకరకాల ఎన్నో రకాల ఆయన సంపాదిస్తున్నాడు. కాబట్టి ప్రొద్దుటూరు ప్రజలకు గత నేను ఉండబడిన 40-35 సంవత్సరాల కాలంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా స్ఫూర్తి సంపూర్ణమైన స్వేచ్ఛ, వారి వారి వ్యాపారంలో కానీ వారికి సంబంధించిన ఏ ఏ కార్యక్రమాలు కూడా ఎక్కడ ఎలాంటి ఎవరి ఆక్షేపణలు లేకుండా జరిగిపోతూ ఉండబడినాయి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఏదో ఇల్లు కట్టుకోవాలంటే ప్లాన్ ఇవ్వాలంటే డబ్బులు ఇవ్వాలా, ఏదో పంచాయతీకి పోతే ఆయన డబ్బులు ఇవ్వాలా, రిజిస్టర్ ఆఫీస్లో మన భూమి అమ్ముకొని రిజిస్టర్ చేయని పోతే రిజిస్టర్ గారు ఎమ్మెల్యేని పోయి కలవమంటారు. ఆ ఎమ్మెల్యేని పోయి కలిస్తే ఏదో 20 లక్షలు 30 లక్షలు ఆ ఆస్తిని బట్టి అక్కడ ఆయనకి ఇవ్వాలి. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరందరూ మళ్ళా ప్రత్యక్ష రాజకీయాలకి రండి, మీరు ఉన్నట్టప్పుడంతా మేము బాగున్నాము. ఇప్పుడు ఇటువంటి పరిస్థితులు వచ్చినాయి కాబట్టి మమ్మల్ని మళ్ళీ రాజకీయాలకి రమ్మని ప్రజలు ఆహ్వానించినారు. నేనైతే ఊరికనే ఉన్నా.
ఓకే
అదే ప్రొద్దుటూరులో శాంతియుత వాతావరణం, బాగా స్వేచ్ఛ, సంపూర్ణమైన స్వేచ్ఛ, ఏ వ్యాపారస్తుని కానీ ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వ అవినీతి ఉద్యోగస్తులను వెంటాడేవాడిని, ప్రజలకు జీతాలు తీసుకుంటున్నారు, పని చేయమని చెప్పేవాడిని. అట్లా ఉండబడిన కారణంగా ఈ లంచగొండితనం కానీ వారి సంపూర్ణమైన స్వేచ్ఛకు భంగం కలుగుతూ ఉంది కాబట్టి నన్ను రమ్మని ఆహ్వానించిన దాని మీద నేను రావడం జరిగింది.
ఓకే, మీరేమో ఇలా అంటున్నారు, కానీ మీ ప్రత్యర్థి మీ శిష్యుడే అయినటువంటి శివప్రసాద్ రెడ్డి గారేమో మీకు చాదస్తం ఎక్కువైపోయింది, నా మీద హత్యా ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి అనేసి అంటున్నారు. మీ అబ్బాయి కొండారెడ్డి అండ్ మీరు కలిసి ఆయన మీద హత్యా ప్రయత్నాలు కూడా చేశారు గతంలో, ఇక ముందు కూడా చేయబోతున్నారు అని.
ఒకటి, నేను నిజాన్ని ఒప్పుకునే దమ్ము ధైర్యం నాకుంది. మా బంధువులు రామేశ్వరంలో ఉన్నారు. మా బంధువులు ఈయన రామేశ్వరంలోనే ఉండేవాడు. మా బంధువులు నా కోసము ఏదో ఎన్నికల ప్రచారం చేస్తామంటే వాళ్ళను కాళ్ళు ఇరగొట్టినారు పోయి ఇద్దరికి.
ఓకే.
ఇద్దరు ఇరగొట్టినారు. ఇరగొట్టిన తర్వాత వాళ్ళు ఏదో కేసులు పెట్టినారు. ఆ కేసుల పరంలో ఏదో అరెస్ట్ అయినారు, ఏదో శాంటిసిపేటెడ్ బెయిల్ తెచ్చుకున్నారు, జరుగుతుంది. వారు నిష్కారణంగా మేము ఎలాంటి అతనికి ఇబ్బంది కలగజేయలేదు, నష్టం జరగకపోయినా కూడా మమ్మల్ని నిష్కారణంగా కొట్టినారనే వాళ్ళు కూడా మనసులో కసి పెంచుకున్నారు.
అంటే మీరు ప్రయత్నం జరిగిందా? అయితే మీ వాళ్ళు అటాక్ చేశారా?
వాళ్ళు సొంతంగా చేసుకున్నారు.
ఓకే, వాళ్ళు వాళ్ళు చేసుకొని మీ పేరు చెప్పారు.
వాళ్ళు సొంతంగా, అంతేగాని నేనేం హత్యలు చేయించేవాని కాదు.
ఓకే.
అతను నందం సుబ్బయ్య అనే అతన్ని హత్య చేయించినాడు. 2, 3, 4 కేసులు 307 కేసుల్లో ఆయన ముద్దాయి, అటెంప్ట్ ఆఫ్ మర్డర్ కేసులో ముద్దాయి ఆయన.
ఓకే.
ఆయన క్రిమినల్ చర్యలు ఆయనకు ఉన్నాయి. నాకు ఎక్కడైనా క్రిమినల్ చర్యలు ఉంటే నన్ను ప్రొద్దుటూరు ప్రజలు ఎందుకు ఆహ్వానిస్తారమ్మని, వారి ఆస్తులు తీసుకోవడం కానీ, వారికి ఏదన్నా వ్యాపారాలలో కానీ, వారు చేసే ఏ పనిలో కానీ ఇబ్బంది లేదు కాబట్టి నన్ను స్వాగతిస్తున్నారు ప్రజలు రమ్మని.
ఓకే. 2019 తర్వాత పూర్తిగా ఇన్యాక్టివ్ అయిపోయిన మీరు కేవలం ఈ కారణం చేతానే మళ్ళీ ప్రజా జీవితంలోకి వచ్చారంటారా?
2014లో నేను TDP కి కంటెస్ట్ చేసిన. 2019 14 నుంచి 2019 వరకు నేనే ఇన్ఛార్జిగా కొనసాగిన. తర్వాత ఏం జరిగింది, నాకు మళ్ళీ ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో నాకు టికెట్ ఇవ్వకుండా మార్చినారు. మార్చిన తర్వాత కొంత నేను స్తబ్దతగా ఉండబడిన మాట వాస్తవమే. మళ్ళీ ఒక సంవత్సరంన్నర కాలం నుంచి యాక్టివ్ అయినా కూడా ప్రజల కోరిక మేరకు వారు నేను కావాలని వాళ్ళు కోరుకుంటున్నారు కాబట్టి వాళ్ళ కోరిక మేరకే యాక్టివ్ అయినా.
అంటే మీరు ఇన్యాక్టివ్ అయిన ఆ సందర్భంలో 19 నుంచి 24 మధ్యలో కూడా కొన్ని సందర్భాల్లో chandrababu గారిని కూడా మీరు తిట్టారు. మళ్ళీ
chandrababu నాయుడు గారిని తిట్టడం అనేది ఏం జరిగిందంటే, సర్వేలు ఉంటాయి, నేను సర్వేల ద్వారా ఇస్తానంటున్నారు. మరి 2019లో నాకు సర్వేలు అత్యధికంగా ఉండబడినప్పటికీ ఎందుకు లేదు సర్వేలు అని అనే మాట వాస్తవం.
కేవలం అంతే, అంతే, కేవలం అంతే తప్ప ఆయనకి మీకు మధ్య ఏది లేదు.
అంతేగాని సంస్కారం ఉంది, నేను అట్లా ఎందుకు తింటాను?
ఓకే. ఓకే. మీరు ఒక మాట అన్నారు, ఇప్పుడున్న రాజకీయాలు భ్రష్టు పట్టిపోయాయి, నోట్లు ఇస్తే తప్ప ఓట్లు వేయలేని పరిస్థితిలో ఉన్నారు ప్రజలు అని. మరి అది వాస్తవమేనా?
ఇది ఎవరైనా అంగీకరించాలి ఈ విషయాన్ని. నేను ఇప్పటి వరకు అంత ఆలోచన రాలేదు.
అంటే మీరు ఇప్పుడు నోట్లు పంచుతున్నారా సార్ మరి ఓట్లకి?
ఇంకా నెల రోజుల దగ్గర దగ్గర ఎన్నికలు ఉన్నాయి కాబట్టి చూద్దాం. అప్పుడు పరిస్థితుల్లో ఎన్నికల్లో అది ఆనవాయితీ అయిపోయింది. ఆనవాయితీని ప్రజలు కోరుతున్నారు, ఇచ్చేవాడు ఇస్తున్నారు. అది మన దేశంలో మారిపోవాలనేది నేను హానెస్ట్ పాలిటిక్స్లో 10% హానెస్ట్ ఉంటా కాబట్టి నేను డబ్బులు తీసుకునే అధికారులను కానీ, పంచాయతీలకు డబ్బులు తీసుకునే మా వాళ్ళని కానీ ఎవరిని దగ్గరికి రాని.
ఓకే. మీరు చాలా ఏళ్ళ అనుభవం ఉంది. ఒకప్పటి రాజకీయాలకి ఇప్పటి రాజకీయాలకి చాలా తేడా ఉంటుంది కదా సార్. అప్పట్లో కూడా ఇలా పంచేవారా?
అప్పుడు రాజకీయాలకు ఇప్పుడు రాజకీయాలకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది.
ఓకే.
అప్పుడు గౌరవం ఉండేది ఎమ్మెల్యే అంటే, ఎమ్మెల్యే హానెస్ట్గా ఉన్నారు, ఏదన్నా వస్తే ఎమ్మెల్యే వస్తున్నారు అని కొంచెం గౌరవభావం ఉండేది. ఇప్పుడు ఎమ్మెల్యేను అవినీతి పరులు ఎమ్మెల్యేలు అయినారు కాబట్టి ప్రజలు గౌరవించడం లే.
మీకు రాజశేఖర్ రెడ్డి గారితో పనిచేసిన అనుభవం ఉంది. మీకన్నా వయసులో చాలా చిన్నవాడే కావచ్చు, కానీ ఆయనతో మీకు ఎక్స్పీరియన్స్ చాలా ఉంది. 5 ఏళ్ళు కలిసి చేశారు. సరే, ఆయనకి ఆయన కొడుక్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి?
ఆకాశానికి భూమికి ఉన్నంత డిఫరెన్స్ ఉంది.
ఓకే.
అతను రాజశేఖర రెడ్డి అయిన అతను ఒక వ్యక్తిని ఏదన్నా ఒక పేరు పెట్టి పిలిస్తే దాంట్లో ప్రేమ ఉండేది. ఇతనేం ఊరిక పైన మాట్లాడతాడు అంతా. అతని పెద్ద నాకు సంబంధం, అతనితో కూడా నాకు సంబంధం లేదు. నేను ఎమ్మెల్యేగా ఉండే కాలంలో వాళ్ళ తండ్రి దగ్గర ఉండేటప్పుడు ఇతను ఏదో కాలేజీకి పోతున్నాడు, అంత పెద్ద సంబంధం లేదు. మళ్ళీ అతను కొద్దిగా పాలిటిక్స్ లేక వచ్చినా అదే కొద్ది రోజుల సంబంధం మాత్రమే ఉంది. కాబట్టి ఆయనకు ఈయనకు చాలా తేడా.
మరి ఆయన పెద్ద ఆయన చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో ఉండకుండా మీరెందుకు TDPలోకి వచ్చారు?
2004లోనే జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా ఉండాలని కోరుకుంటున్నారు. అప్పుడు ఉండబడిన వివేకానంద రెడ్డికి మాకు మంచి స్నేహం ఉండేది, కలిసిమెలిసి అన్ని రకాలు ఉండేవాళ్ళం. అప్పుడు మేమందరము ఈ జగన్మోహన్ రెడ్డి పిల్లవాడు ఎందుకులే ఇంకా టైం ఉంది కదా సార్ అని చెప్పి 2004లో జగన్మోహన్ రెడ్డి గారిని ఎంపీగా మానిపించి మళ్ళా వివేకానంద గారిని ఎంపీగా ఆ రోజు ఉండేటట్టు చేయడం జరిగింది. అప్పటి నుంచి నా మీద ఆయనకు ఒక రకమైన ద్వేషం, నేను ఉంటానంటే వాళ్ళు వద్దన్నారు కదా అని.
ఓకే, సో అందుకే ఆయనకి దూరంగా ఉంటారు. ఓకే, ఎలా ఉంది సార్ జగన్మోహన్ రెడ్డి ఈ 5 ఏళ్ల పరిపాలన గురించి ఏం చెప్తారు?
ఏముంది పరిపాలన ఎక్కడుంది? ఇది రాష్ట్రంలో రాష్ట్రాన్ని పరిపాలించుతాననే ఆలోచన ఆయనకు లేదు. ఏదో ఇడుపులపాయ తన సొంత ఎస్టేట్ ఉంది కదా, ఈ రాష్ట్రం కూడా తన ఇడుపులపాయ ఎస్టేట్లో ఎట్లయితే ఆయన సొంతంగా పనులు చేయించుకొని ఉంటాన్నాడో ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా అంతే అనుకుంటున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వంకు ఒక 5 కోట్ల జనాభాకు సంబంధించిన రాష్ట్రం ఇది. ఒక సెక్రటరియట్ ఉన్నది, సెక్రటరియట్లో ఐపీఎస్లు ఐఏఎస్లు వీళ్ళందరూ ఉంటారు. ఇది పరిపాలనా విభాగము అనేది ఆలోచన లేదు. ఆయన ఏం చెప్తే అదే చట్టం.
ఓకే, సో ఈసారి మరి TDP గెలుస్తుందంటారా? పార్టీ అధికారంలోకి వస్తుందంటారా?
100% వస్తుంది.
ఓకే, కానీ గ్రామాల్లో ఎవరైతే సంక్షేమ పథకాలు తీసుకున్నారో, అంటే గతంలో రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో కూడా 2004లో సంక్షేమ పథకాలు ఇచ్చిన తర్వాత అది చూసి 2009లో ప్రజలంతా మళ్ళీ ఆయనకే సపోర్ట్ చేశారు. మరి ఇప్పుడు కూడా అదే రిపీట్ కాదంటారా? సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళు ఇస్తున్నాడు కదా మాకు, ఈయనైతే ఇస్తున్నాడు, ఆయన వస్తే ఇస్తాడో లేదో తెలియదు, ఈ పరిస్థితుల్లో మళ్ళీ వైసీపీకే ఓట్లు పడవంటారా?
ఇప్పుడు ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. మనకు 75 సంవత్సరాలు అయింది స్వాతంత్రం వచ్చి. కేంద్ర రాష్ట్రాల్లో పరిపాలనలు మారుతూ ఉంటాయి. ఈ పార్టీ ఆ పార్టీ ఏ పార్టీ వచ్చినా కూడా ఇప్పుడు కొనసాగే ప్రతి ఒక్క కార్యక్రమం డెవలప్మెంట్ కానీ సంక్షేమం కానీ ప్రతి ఒక్కటి కొనసాగుతూనే ఉంటుంది తప్ప ఎవరు ఆపరు.
ఆపడం అనేది పద్ధతి కూడా కాదు. కొంత బెనిఫిట్ పొందుతూ ఉంటారు. ఆ బెనిఫిట్ని మనం వచ్చినాక కొత్త ప్రభుత్వం తగ్గిస్తే ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది. కాబట్టి అన్ని సంక్షేమ కార్యక్రమాలను, అన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ని ప్రాముఖ్యత ఇస్తారు. ఈయన సంక్షేమ పథకాలు ఇచ్చినాడే తప్పక డెవలప్మెంట్ లేదు.
ఇప్పుడు వైఎస్ షర్మిల కూడా రాజకీయాల్లోకి వస్తున్నారు. మీ పార్లమెంట్ నుంచి ఆమె ఎంపీగా కూడా పోటీ చేస్తున్నారు. ఓ పక్క వైఎస్ అవినాష్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఎలా ఉంటుంది అంటున్నారు?
చూడాలి, ఇప్పుడే కొత్తగా మొదలైంది కదా, అంత 2-3 రోజులు అయింది కాబట్టి కొంతకాలము ఎన్నికల ప్రచారం లేకపోయి ఒక వారం 10 రోజులు జరిగితే పరిస్థితులు ఎట్లుంటాయని మనం అంచనా వేసి చెప్పచ్చు.
ఓకే, అంటే ఆమె ప్రచారంలో ఉపయోగిస్తున్న ఒకే ఒక మాట, వివేకానంద రెడ్డి మా బాబాయిని హత్య చేసిన వాళ్ళకి ఓటు వేయొద్దు అని చెప్తుంది.
100% కరెక్ట్ అమ్మ మాట.
ఓకే, అంటే కానీ ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి తేల్చలేకపోయారు కదా సార్. వైఎస్ అవినాష్ రెడ్డి అని ఒక ఆరోపణ మాత్రమే ఉంది కానీ.
ఇప్పుడు ఈ కేసు మన వివేకానంద రెడ్డి చనిపోయిన తర్వాత హార్ట్ అటాక్ వల్ల చనిపోయినారని పబ్లిసిటీ చేసినారు, సాక్షి పేపర్లలో కూడా రాసినారు. తర్వాత కొద్ది గంటలకే వాళ్ళందరూ వచ్చి చూసిన తర్వాత ఇది హత్య అని తేల్చినారు. ఆ హత్య అని తేల్చిన తర్వాత అప్పుడు ఉండబడిన chandrababu గారు సిట్టును ఎంక్వైరీకి వేసినారు. అప్పుడే ఎన్నికలు వచ్చినాయి. ఆ ఎన్నికల్లో ప్రభుత్వం మారిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా సిబిఐతో విచారించాలని చెప్పినారు. సిబిఐ కోసం ఆయన ప్రయత్నం చేసి సిబిఐని కూడా కోరినారు. తర్వాత మళ్ళీ సిబిఐని విత్డ్రా చేసుకున్నాడు. ఎందుకు విత్డ్రా చేసుకున్నారు? ఇప్పుడున్నే అవినాష్ రెడ్డి ఫాదరు తనకు ఎవరైతే ఈరోజు దగ్గరగా పాలిటిక్స్లోనూ ఆయనకు అన్ని రకాల ఉన్నారో వాళ్ళ మీద కేసు ఉంది కాబట్టి విత్డ్రా చేసుకున్నారు. కేసును ఇప్పుడు సిబిఐ వాళ్ళకు మా డాక్టర్ సునీత వివేకానంద రెడ్డి కూతురు సిబిఐని కోరింది కాబట్టి కోర్టు సిబిఐని ఆదేశించింది. కోర్టు ఆదేశాల మేరకు సిబిఐ వచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేసింది. ఆ ఎంక్వైరీలో పలానోళ్ళు దోషులని సిబిఐ తేల్చింది. శిక్ష పడుతుంది లేదనేది డిఫరెంట్ తర్వాత విషయం. అది కోర్టులో న్యాయస్థానంలో వీళ్ళు పలానోళ్ళు చంపినారు వివేకానంద రెడ్డి హత్యకు కారకులు వీళ్ళు, కుట్రదారులు వీళ్ళు అనేంత విపులమైన పరిస్థితుల్లో వాళ్ళు కేసు ఇన్వెస్టిగేట్ చేసి అందరినీ అరెస్ట్ చేయడం జరిగింది.
ఓకే ఓకే.
కాబట్టి మనం ప్రతి దాంట్లో కూడా ఏ విషయంలోనైనా కూడా అల్టిమేట్గా పోలీసు నిర్ణయిస్తారు. కోర్టులో శిక్ష పడుతుందా లేదనేది సాక్ష్యాలు వాటి పరిస్థితులను బట్టి కోర్టు శిక్ష వేస్తారు. వాళ్ళను నేరస్తులు కాదని వదిలిపెడతారు అనేది కోర్టు నిర్ణయం తీసుకుంటారు. ఇప్పుడు కోర్టు సిబిఐ ఏమో ఇల్లే నేరస్తులు అని చెప్తాంది, వాళ్ళ మీదనే ఎంక్వైరీ జరుగుతుంది. శిక్ష పడుతుందా లేదనేది తర్వాత విషయం. ఏమైనా ఏ ప్రతి దాంట్లో కూడా పోలీసులే కదా నిర్ధారణ చేసి పలానోళ్ళు దొంగతనం చేశారు, పలానోడు దోపిడీ చేశాడు, పలానోడు డకాయిట్ చేశాడని తేల్చి చెప్పేది పోలీసులు. ఆ పోలీసులు అత్యున్నతమైన న్యాయ ఇన్వెస్టిగేషన్ అథారిటీ సిబిఐ మన దేశంలో ఉండబడినది. ఆ దేశంలో ఉండబడిన అత్యున్నతమైన సిబిఐ అనేది దర్యాప్తు విషయంలో 100కి 100 పాళ్ళు సత్యం ఉంటుంది అనేది తెలుసు, అందరికీ తెలుసు. ప్రజలు కూడా వీళ్ళే చేశారని ఒక నిర్ధారణ కూడా వచ్చారు. కాలం జరిగింది కదా, 5 సంవత్సరాల కాలం వీళ్ళే చంపినారు అనే ఒక నిర్ధారణకు ప్రజలు వచ్చేసినారు. కాబట్టి అతను
అంటే మీరన్నట్టుగా ఇప్పటి వరకు న్యాయస్థానం అయితే నిర్ధారించలేదు, శిక్ష వేయలేదు కదా, ఈ లోపే ఇలా ప్రచారం చేయటం.
న్యాయస్థానంలో కేసులు జరగనీయకుండా మనం మోడీ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తూ వచ్చినాడు కాబట్టి 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి అరెస్టు విషయంలో కానీ, కేసులు త్వరితగతంగా జరగకుండా ఆపడంలో కానీ సెంట్రల్తో ఆయన సఖ్యతగా ఉన్నాడు కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ను ఇన్ఫ్లుయెన్స్ చేసి చేయగలుగుతున్నాడు. ఆయన మీద ఉండబడిన 11 కేసులకు కోర్టుకు హాజరు కావడంగా ఆయన కేసులు కూడా ఉపశమనం పొందుతూ ఉన్నాడు. కాబట్టి ఇది ప్రభుత్వంలో సెంట్రల్ గవర్నమెంట్కు అతను సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఈయన మీద అంత పెద్ద కేసులు జరిగే దాంట్లో సీరియస్నెస్ లేదు.
అంటే మీరు అన్నట్టుగా హత్య రాజకీయాలు చేసే వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేసింది అంటారు.
సెంట్రల్ ప్రభుత్వం చేస్తూ ఉంది కదా.
మరి మీరు వాళ్ళతోనే ఇప్పుడు పొత్తు పెట్టుకొని ముందుకెళ్తున్నారు కదా సార్.
ఇప్పుడు ఈ పొత్తుల విషయం రాష్ట్రానికి సంబంధించిన విషయము, దేశానికి సంబంధించిన విషయము. ఈ నేర చరిత్రుడు అవినీతి పరుడు అనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారిని వదిలించుకున్నారు. 5 సంవత్సరాలు ఈయన రాష్ట్రాన్ని దోచిపారేసి అప్పుల పాలు చేసేసినాడు, విపరీతంగా సంపాదించినాడు అనే ఉద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వము బీజేపీ పార్టీతో మీరు రండి పొత్తుకని ఆహ్వానించింది. ఆ ఆహ్వానం మేరకు పోయినారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ కూడా ముందు నుంచి బీజేపీతో సంబంధాలు కలిగి ఉన్నాడు కాబట్టి ఆ పవన్ కళ్యాణ్ మధ్యవర్తిత్వం చేసి బీజేపీ ప్రభుత్వంతో కలుసుకోవడం జరిగింది.
అంటే బీజేపీతో పొత్తు అనౌన్స్ చేసిన దగ్గర నుంచి కూడా అప్పటి వరకు సర్వేలన్నీ కూడా TDP భారీ మెజారిటీతో ఈసారి గెలవబోతుంది అని చెప్పిన సర్వేలన్నీ కూడా తగ్గించేశాయి. ఒకప్పుడు 130 స్థానాలు గెలుస్తాయి అని చెప్పిన సర్వే సంస్థలు కూడా 105కి 100కి అసలు గెలుస్తుందో లేదో అనే అనుమానానికి కూడా వచ్చేసిన పరిస్థితి.
TDP గెలుస్తుందో లేదనే 100% గెలుస్తుంది. ముందు నిర్ణయించిన 130 స్థానాలకు ఏమాత్రం కూడా తగ్గవు, పెరుగుతాయి కానీ తగ్గవు.
అంతే అంటారు. ఓకే సార్, ఏం చెప్తున్నారు సార్ ప్రొద్దుటూరు ప్రజలు ఏమంటున్నారు మీరు డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నప్పుడు?
ప్రొద్దుటూరు ప్రజలు స్వాగతిస్తున్నారు. మేము ఏ ఇంటికి పోయి అడిగినా కూడా, తెలుగుదేశం పార్టీకి ఓటు ఏమని అడిగినా కూడా, ఈ ప్రొద్దుటూరులో ఉండబడిన అరాచక శక్తి, అవినీతి అక్రమార్జన పరుడు, 1000 కోట్ల రూపాయలు మనం ఓట్లేసి ఓట్ల ద్వారా ఎమ్మెల్యేగా అక్రమంగా దోచుకొని భూ కబ్జాలు కానీ, క్రికెట్ బెట్టింగులు కానీ, అన్నిటిలో పంచాయతీల్లో కానీ, ఇసుకలో కానీ, దొంగ నోట్ల రూపకంగా కానీ 1000 కోట్ల రూపాయలు సంపాదించాడు.
ఓకే,
దొంగ నోట్లు కూడా ముద్రించి మార్చేసినాడు ప్రొద్దుటూరులో.
ప్రొద్దుటూరులో. ఓకే.
ప్రొద్దుటూరులో, రాష్ట్రంలో, కర్ణాటకలో, ఇక్కడ కర్ణాటకలో ఆయన అనుచరులు పట్టుబడ్డారు.
ఓకే, మొత్తానికి మీకే సపోర్ట్ చేస్తున్నారు ప్రొద్దుటూరు వాళ్ళంతా.
ప్రజలు చేస్తున్నారని నా విశ్వాసం.
ఓకే, సో ఫైనల్లీ మీ ప్రొద్దుటూరు ప్రజలకి ఏం చెప్తారు?
నేను 1985 నుంచి 2009 వరకు కంటిన్యూగా 5 టర్మ్స్ ఎమ్మెల్యే. తర్వాత మళ్ళీ నేను ఓడిపోయిన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో కూడా నేను ఇన్ఛార్జి. 2014లో నుంచి 19 వరకు ఇన్ఛార్జి. 25 ఏళ్ళు ఎమ్మెల్యేగా, 10 ఏళ్ళు ఇన్ఛార్జి ఎమ్మెల్యేగా నేను ఉన్నాను. కాబట్టి ప్రజలు, ప్రొద్దుటూరు ప్రజలు కోరేది శాంతియుత వాతావరణం. వారి వ్యాపారాలకు కానీ, వారు చేసే ఎలాంటి బిజినెస్లకు కానీ, బంగారు అంగళ్ళలో కానీ, బట్టల అంగళ్ళలో కానీ ప్రతి ఒక్కరూ వాళ్ళు ఏం చేస్తారనే వ్యాపారం, ఏం వ్యాపారం చేసుకున్నా కానీ వాళ్ళకు మా జోలికి రాకుండా ఉండాలనే ఒక సంపూర్ణమైన స్వేచ్ఛ కలిగిన వ్యక్తి కావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. గత 35 సంవత్సరాల నుంచి నేను అటువంటి పరిస్థితులు ప్రొద్దుటూరులో కలగజేసినాను కాబట్టి, ఆ విధంగా నిజాయితీగా నీతిగా నడుచుకుంటాను కాబట్టి ఈరోజు నాకు టికెట్ ఇప్పించింది ప్రజలు. నేనేం పైరవీలు చేయలే. ఒకే ఒకసారి chandrababu నాయుడు గారిని కలిసినాను. ప్రజలు సర్వే చేసినారు. సర్వేలో ప్రజలు అత్యధికంగా 73-74% సర్వే నాకు వచ్చింది.
ఓకే,
ఆ కారణంగానే నాకు టికెట్ ఇచ్చారు chandrababu నాయుడు గారు.
సో
ఆ ప్రజలు ఎవరైతే నాకు టికెట్ కావాలా, వరదరాజుల రెడ్డి కావాలని వాళ్ళు ఎవరైతే సర్వేలలో ఐవీఆర్ సర్వేలలో కానీ, మామూలుగా వాళ్ళు వచ్చి చేసే సర్వేలలో కానీ కోరుకున్నారో ఆ సర్వేలో కోరుకునే ప్రజలు నన్ను గెలిపిస్తారు.
డన్. రైట్ సార్, మీలాంటి వాళ్ళు నిజంగా శాసనసభలో ఉండాలి. మీలాంటి వాళ్ళ సలహాలు సూచనలు కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి కావాలి. Thank you so much అండి, మాకు ఇంత సమయం ఇచ్చినందుకు, ఇంత బిజీ స్కెడ్యూల్లో కూడా.
Thank you. నేను మళ్ళీ ఇంకోటి కూడా, రైట్, thank you అమ్మా. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, మళ్ళీ నేను ఒకసారి ఎమ్మెల్యే గెలిపిస్తే పూర్వ పరిస్థితులు, ఎటువంటి పరిస్థితుల్లో మీ వ్యాపారాలకు కానీ, మీ యొక్క కార్యకలాపాలకు కానీ, ఎవరి వల్ల, ఎవరి ప్రభుత్వ అధికారుల వల్ల కానీ ఎవరి వల్ల ఇబ్బంది లేకుండా చేస్తానని మాటిస్తున్న ప్రజలకు.
Right sir,
నా మాట నమ్ముతారనే విశ్వాసం సంపూర్ణంగా నాకుంది. Okay, thank you madam.
thank you sir. June 4న కలుద్దాం సార్ మళ్ళీ.
Right right రైట్.